అంతర్గాం మండలం లింగాపూర్ గ్రామంలోని ఉపాధి హామీ కూలీలకు ఊరకుంటు చెరువులో జరుగుతున్న ఉపాధి హామీ పనుల వద్ద నిమ్మరాజుల రవి అంబలి పంపిణీ చేశారు. ఉపాధి హామీ కూలీల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీలను శ్రమ దోపిడీకి గురి చేస్తున్నారని, మండుటెండలో పనిచేస్తున్న కూలీలకు కనీస వసతులు కల్పించడం లేదని, గట్టిగా ఉన్న భూమిలో కూడా అధిక కొలతలు పెడుతున్నారే కానీ కనీస వేతనం చెల్లించడం లేదని, అలాగే ఇటీవల ఉపాధి కూలీల వేతనం కేంద్ర ప్రభుత్వం పెంచుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేసిందని, వాటిని వెంటనే అమలుపరిచి సక్రమంగా వేతనాలు చెల్లించాలని, వారి సమస్యలపై ఎంపీఓని కలిసి మాట్లాడతానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో నిమ్మరాజుల రజని, కాసర్ల రాజేందర్, గుర్రం రాజలింగు, బందారపు సాయి, ఆడెపు శ్రావణ్, రాంపల్లి రాకేష్, మణిచరణ్, శివ తదితరులు పాల్గొన్నారు.